న్యాచురల్ ఫార్మింగ్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ముందుగా రైతులందరికీ న్యాచురల్ ఫార్మింగ్ యూట్యూబ్ ఛానల్ తరఫున నమస్కారం. మనం ఈరోజు నిన్న జరిగినటువంటి భారీగా కురిసినటువంటి వర్షం వర్షంతో పాటు వచ్చినటువంటి వరద, ఈ వరద బీభత్సానికి గురైనటువంటి రైతుల యొక్క పొలాలు మనం సందర్శించడం జరిగింది. ఇప్పటి వరకు మనం మర్పల్లి మండలానికి సంబంధించి మర్పల్లి కావచ్చు, మర్పల్లి, కొత్లాపురం, సిరిపురం, వీర్లపల్లి, ఆ బూచన్పల్లి, దామసపురం, కల్కూడ, కొడుగుంట, రావులపల్లి, తిమ్మపూర్ ఈ యొక్క గ్రామాలను మనం సందర్శించడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి రైతులను పోయి అలా పంట ఎంతవరకు నష్టం జరిగింది అనే విషయాన్ని మనం విజువల్ చూడాల్సి చూసినాం కూడా. ఈ ఇంచుమించు రైతులు చాలా కొన్ని వందల వేల ఎకరాల వరకు పంట నష్టం జరిగింది రైతులకు. రైతులను ఒకటే ఆవేదన వ్యక్తం చేస్తారు, మాకు జరిగినటువంటి పంట నష్టం ప్రభుత్వ అధికారులు వెంటనే స్పందించాలి. స్పందించి ఈ ఎంతైతే పంట నష్టం జరిగిందో ఆ పంటకు సరిపోను నష్టపరిహారాన్ని అందించినట్లయితే మేము తిరిగి మళ్ళీ వ్యవసాయం చేయడానికి అనుకూలంగా ఉంటుంది. లేకపోతే మేము తిరిగి మళ్ళీ వ్యవసాయం చేయాలనుకుంటే చేయలేని పరిస్థితిలో ఉన్నాం అని చెప్పి చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు వాళ్ళు. ఖచ్చితంగా వ్యవసాయ అధికారులు ఎవరైతే ఉన్నారో వ్యవసాయ అధికారులు కావచ్చు, మరియు వ్యవసాయానికి సంబంధించినటువంటి రాజకీయ నాయకులు కావచ్చు, వ్యవసాయ అధికారులు కావచ్చు, ఈ ఈ విషయాన్ని పైన దృష్టి సారించి వెంటనే స్పందించాలి. వెంటనే స్పందించి ఎవరైతే నష్టపోయారో నష్టపోయినటువంటి రైతులకు ఎంత పంట నష్టపోయిందో నష్టానికి సంబంధించినటువంటి పరిహారాన్ని వెంటనే చెల్లించినట్లయితే రైతులకు కొంచెం ఉత్సాహాన్ని కల్పించినట్లయితే వాళ్ళు తిరిగి మళ్ళీ వ్యవసాయం వైపు మొగ్గు చూపే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని ఖచ్చితంగా ప్రభుత్వ అధికారులు గమనించాలని కోరుకుంటూ ఖచ్చితంగా అందరికీ న్యాయం జరిగే విధంగా చేయాలని ప్రభుత్వ అధికారులకు కోరుతున్నాం.
నమస్తే, అశోక్ గౌడ్ అండి.
సార్, పత్తి పొలం మొత్తం ఇలా అయింది, ఏంది ఇట్లా జరిగింది కదా, ఏ విధంగా జరిగింది అసలు?
ఏదో వర్షం వల్ల ఇలా అయిందండి. వర్షాకాలం వల్ల ఈసారి వర్షాకాలం ఎక్కువ ఉంది, అందుకే చాలా డ్యామేజ్ అయిపోయింది.
ఓకే
వీడికి రెండు మూడు కలుపులు కూడా తీసినాం.
ఓకే ఎన్ని ఎకరాలు పెట్టారు పంట మీరు పత్తి?
ఇవి పెట్టడానికి ఒక ఎనిమిది తొమ్మిది ఎకరాలు వేసినాం, కానీ ఇట్లా ఓ మూడు నాలుగు ఎకరాలు మొత్తం ఇట్లే వాటర్ వల్లనే ఖరాబ్ అయిపోయింది.
ఓకే
ఇక మంచి గట్ల పైన పై పై పైకి ఉన్నదేమో మంచిగా ఉంది.
ఓకే
ఇక మొత్తం ఈ వాటర్ స్పెషాలిటీ ఇట్లా వర్షం వల్ల ఎక్కువ పడ్డది కదా, దానివల్ల ఇక్కడ వందరు పట్టిపోయినాయి బాగానే. వర్షం వల్ల డ్యామేజ్ మొత్తం ఫుల్ డ్యామేజ్ అనుకో అట్లా వందరు పట్టేసిన ఎర్రగా అయిపోయినాయి ఇట్లా ఒక నాలుగు ఎకరాల వరకు ఇట్లా.
ఫుల్ డ్యామేజ్ అయిపోయింది. అంటే పంట పొలం మొత్తం వంతులు పట్టి చెరగైపోయింది. ఓకే, ఇంత మొత్తంలో మనకు నష్టం జరిగిందండి, ఎలా అనిపిస్తుంది మరి?
ఎలా అనిపిస్తుంది నష్టం జరిగింది, దానికి ప్రభుత్వమే ఆదుకోవాలి.
ప్రభుత్వం ఆదుకోవాలంటారు.
ప్రభుత్వం జర రైతులను నష్టపడ్డ రైతు నష్టపరిహారం జరిగిన రైతులను గమనించి చూసి వాళ్ళకి జర ఆదుకుంటే
నమస్తే నమస్తే,
మీ పేరు?
బాగుంటుంది మన గవర్నమెంట్.
మా పేరు ఇబ్రాహీం.
పంట మొత్తం
పంట చాలా నష్టమైంది సార్ మాది. ఇక్కడ ఇది ఇక్కడైతే ఐదు ఎకరాల పొలం, ఐదు ఎకరాల పొలం చాలా నష్టమైపోయి ఉంది.
ఐదు ఎకరాల పొలం మొత్తం. ఓకే
రైతులకు ఏమన్నా మనకు ఆదుకోవాలని కోరుతున్నాం మేము.
ఓకే ప్రభుత్వ
ప్రభుత్వం ఏమన్నా ఆదుకోవాలని కోరుతున్నాం.
అధిక మొత్తంలో వర్షపాతం పడడం వల్ల ఇక్కడ భారీ వరద వచ్చేసి ఓకే మొత్తం ఇప్పుడు పెట్టుబడి ఒక నలభై లక్షలుగా కావచ్చా?
భారీ వరద వచ్చేసినాయి. మరి కావచ్చు సార్ ఇవి. ఏం చెప్పనికే ఏమొస్తుంది అంతా.
ఇక్కడ మిర్చి పంట సాగు చేస్తున్నటువంటి రైతు పొలంలో ప్రస్తుతం మనం ఉన్నాం. ఇక్కడ పంట మొత్తం నీలకోవడం జరిగింది. ఇక్కడ ఈ పంట సాగు చేస్తున్నటువంటి రైతు అడిగి తెలుసుకుందాం ఏ విధంగా ఈ యొక్క నష్టం జరిగింది అనేది విషయాన్ని మనకు రైతును అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అన్న, మీ పేరు?
నమస్కారం, నా పేరు గోపాల్.
గోపాల్. మిర్చి పంట మొత్తం ఈ విధంగా జరిగింది, అసలు ఏమైంది అసలు?
అయితే ఈ వర్షము నిన్న మధ్యాహ్నం కొంచెం కొంచెం వచ్చింది.
Okay
సాయంత్రం ఐదు గంటలకు అట్లా ఎక్కువ స్టార్ట్ అయ్యి ఒక మూడు నాలుగు గంటలు ఎక్కువ వర్షం పడ్డది.
okay ఓకే
పడ్డాక ఈ వా- ఈ వాగు ఎక్కువైంది. ఈ వాగు ఉంది కదా, ఈ వాగు ఎక్కువయ్యి ఈ ఈ కట్ట ఎక్కి ఈ పంట మొత్తం నాశనం అయింది.
okay ఓకే ఇది మొత్తం మిర్చి మొత్తం మిర్చి పంట అన్నా?
దీనికి ఈ అసలు ఇది మొత్తం మిర్చి అక్కడ వరకు ఇది అయింత ఇది ఎకరన్నర, ఇది ఎకరన్నర ఉంటుంది.
ఓకే, ఎన్ని ఎన్ని ఎకరాలు సాగు చేస్తున్నారు? ఓకే
ఎకరన్నర మొత్తము ఈ ఆ, ఎకరన్నర ఉంటుంది. ఇది ఎకరన్నర మిర్చి.
ఓకే, మొత్తం ఎంతవరకు పెట్టుబడి అయ్యి ఉండొచ్చు?
పెట్టుబడి ఒక యాభై యాభై చిల్లర అయి ఉంటుంది.
ఓకే ఓకే,
యాభై యాభై పైన అవుతుంది. అది అసలు ఈ ప్రభుత్వము ఆదుకుంటే బాగుంటుందని మేము అనుకుంటున్నాం.
బాగుంటుంది. ఓ
వెంటనే జర ఎవరికైనా ఎవరైనా పెద్దోళ్ళు వచ్చి జర మాకు న్యాయం జరిపిస్తారని అనుకుంటున్నాము.
ఓకే, రైతులు రైతుల ఆవేదన మనం చూస్తున్నాం ఇక్కడ.
దీనికి
ఆ మొత్తం మిర్చి పంట సాగిస్తున్నటువంటి ఎకరాల పొలంలో సాగు చేస్తున్న మిర్చి పంట మొత్తము ఈ వర్ష ప్రభావం వల్ల వరద చేత మొత్తం కొట్టుకుపోవడం జరిగింది. ప్రభుత్వ అధికారులు వెంటనే స్పందించి అర్హులైనటువంటి రైతులకు నష్టపరిహారం చెల్లిస్తే వాళ్ళు కొంతవరకు చేయూతం చెందినట్టు ఉంటారని యూట్యూబ్ ఛానల్ కి స్వాగతం. ముందుగా రైతులందరికీ నేచురల్ ఫార్మింగ్ యూట్యూబ్ ఛానల్ తరపున నమస్కారం. ప్రస్తుతం మనం వికారాబాద్ డిస్టిక్ మర్పల్లి మండలం దామస్పూర్ గ్రామంలో ఉన్నాం. ఇక్కడ పత్తి సాగు చేస్తున్నటువంటి యువ రైతు మల్లేష్ గారి పొలంలో ప్రస్తుతం ఉన్నాం. ఇక్కడ ఆయన మూడు ఎకరాల పొలంలో పత్తి సాగు చేస్తున్నారు. ఇక్కడ నిన్న కురిసినటువంటి అకాల వర్షం వల్ల బీభత్సమైన వరద రావడం చేత ఇక్కడ పంట మొత్తం నీలకోవడం జరిగింది. ఈ యొక్క నష్టం ఏ విధంగా చేకూరింది, ఈ పత్తి పంట ఎంతవరకు నష్టం వచ్చిందనే విషయాలను పూర్తి విషయాలను రైతు కాడికి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి, మీ పేరు?
నమస్తే, నా పేరు మల్లేష్.
పత్తి సాగు చేస్తున్నట్టున్నారు కదా, అసలు మొత్తం పత్తి మొత్తం నిలబడిపోయింది, అసలు ఏ ఏ విధంగా జరిగింది అసలు ఇది?
కా ఏమైందంటే రాత్రి ఇప్పటి వరకు పత్తి సూపర్ ఉండే, బెడ్ కట్టినామన్న అట్లా దీన్ని అట్లనే మంచిగా వచ్చిండే.
ఓకే
వీడికి మూడు సార్లు వేసినాం potash potash urea D A P మొత్తం ఒక లక్ష లక్ష యాభై వేల వరకు ఖర్చు వచ్చింది.
okay, లక్ష యాభై వేలు ఖర్చు పెట్టారు ఇప్పటికి.
ఖర్చు ఇప్పుడు పెట్టినాం.
ఓకే,
పత్తి సూపర్ ఉన్నది మంచిగా ఉన్నది అనుకున్న టైంలో ఎక్కడికి వెళ్ళి వచ్చిందేమో తెలియదు, నైట్ వచ్చింది వాన. ఇక వచ్చి కొట్టిందంటే మరి ఇక మొత్తం ఒక ఇప్పటి వరకు ఒక రెండు ఎకరాల వరకు నష్టం జరిగింది మాకు.
లాస్ట్ వరకు కొంచెం లిఫ్ట్ రెండు ఎకరాల వరకు. ఓకే,
దీనికి అధికారులు ఏమన్నా స్పందించి మాకు నష్టపరిహారం ఇస్తే బాగుంటుంది.
ఇది దిగుతామా నువ్వు?
ఏడున్న రాజు ఇక మాకు ఇప్పుడు ఒక్కోసారి ఏమవుతుంది, ఫర్టిలైజర్ లాస్ అవుతుంది, మందులు మసాలాలు పురుగు మందులు అంటే మెయింటెనెన్స్ అయితే లేదంటే ఇప్పుడు దేవుడు కూడా మా మీద పడితే ఎట్లా బతకాలి, ఏం చేయాలి, ఏం కథ ఉన్నాయి వీటితో.
పురమది ఇది నిజంగా. ఓకే, పత్తి కూడా చాలా మంచిగా ఉంది.
ఇగో పత్తి మంచిగా ఉండే అసలు, ఎంత పత్తి
మంచిగా
అవును,
అంటే ఇగో దాన్ని ఇప్పుడు లేస్తే కూడా ఇరిగిపోతున్నది పత్తి.
అది లేస్తే లేకపోతే
అసలు
అదే అదే, ఇది
ఎరిగిపోతుంది తప్ప లేవదు.
ఇది ఏంది, ఇది
మళ్ళీ కవర్, ఇది
మళ్ళీ కాదు, అది కాదు ఇక.
పత్తి అవుతుందా ఇది ఇంతకు?
కవర్ కాదు ఇక.
ఇది ఒక మంచిగా అయింది అనమాట. ఏం చేయాలి దీనికి అధికారులు ధర తొందరగా స్పందించి మాకు జర పరిహారాన్ని అందిస్తే
ఓకే ఓకే,
యాదయ్య
బాగుంటుందని అనుకుంటున్నాను.
యాదయ్యనా?
యాదవ్ సాగు చేస్తున్నాం.
పత్తి పత్తి సాగు చేస్తున్నట్టున్నారు కదా, ఏమైంది మరి పత్తి మొత్తం ఇట్లా ఇట్లా అయిపోయింది?
వాన పడి వరద వచ్చి ఆగుపంటే ఇట్లా అయిపోయింది పూర. బాగా వచ్చి బాగా వచ్చింది, బాగా పెద్ద బాగు.
బాగా వచ్చిందా? ఎంత ఎంత పెట్టినావు పత్తి? పత్తి ఏం పేరు?
పత్తి నాలుగు ప్యాకెట్లు పెట్టి.
బాలమని.
బాలమణ.
పత్తికి లాగోడు మలాస పెట్టినా పంట ఆయంత పోయింది, కాయలు బాగా కాసింది, సత్యనాశ అయింది ఆయంత.
ఇది మొత్తం కొట్టుకోయినట్టుంది కదా,
కొట్టుకుపోయింది, నీకు చూపిస్తుంది ఆడ. మొత్తం ఆయంత పోయింది.
ఆయనతో మొత్తం. ఎంతవరకు పెట్టినావు పెట్టుబడి?
ఒక ముప్పై యాభై దాకా అయినాయి.
యాభై వేలు దాకా పెట్టుబడి పెట్టినావు.
ఎట్లా మరి ఎవరైనా వచ్చి చేయాలంటావా?
వచ్చి చేయాలి మరి, చూడాలి.
వికారాబాద్ డిస్టిక్ మర్పల్లి మండలం రామేశ్వరం గ్రామంలో ఉన్నాం.
ఇప్పుడు నువ్వు చూడు వచ్చి ఒకసారి.
ఇక్కడ పత్తి మరియు మక్క మరియు క్యాబేజీ, టమాటా పంటలకు సాగు చేస్తున్నటువంటి రైతుల యొక్క పొలాల్లో ప్రస్తుతం మనం ఈరోజు ఈరోజు పర్యటించినాం. ఇక్కడ రైతులు కూడా ఇక్కడ అందుబాటులో మనకున్నారు. ఇక్కడ నష్టం జరిగినటువంటి అకాల వర్షం చేత, వరద చేత నష్టం జరిగినటువంటి రైతుల పొలంలో ప్రస్తుతం ఉన్నాం. మనకు అందుబాటులో రైతులు కూడా ఉన్నారు. అసలు ఈ వరద ఏ విధంగా వచ్చింది, అసలు ఇంత మొత్తంలో నష్టం ఏ విధంగా జరిగింది అనే విషయాన్ని రైతులకు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అన్న.
నమస్కారం.
ఏం సాగు చేస్తారు?
క్యాలీఫ్లవర్,
క్యాలీఫ్లవర్. ముంగట టమాటా.
టమాటా.
అసలు ఏమైంది ఇంత నష్టం, ఇంత ఇంత మొత్తం పంట ఖరాబ్ అయింది కదా, అసలు ఏమైంది?
రాత్రి ఫుల్ వర్షం పడ్డది, వాగొచ్చి మొత్తం చేనులన్నీ కొట్టుకొని పోయింది కొట్టుకుపోయింది.
ఓకే, చేలు మొత్తం కొట్టుకుపోయినాయి. ఓకే, ఎంత మొత్తంలో లాగాడి పెట్టిండొచ్చు ఇప్పటి వరకు?
ఇప్పటి వరకు ఒక ఎకరాకి యాభై వేలు పెట్టినాం.
ఒక ఎకరాకి యాభై వేలు పెట్టారు.
యాభై యాభై వేలు మొత్తం ఆరు ఎకరాల పొలం చేస్తాం.
ఎన్ని ఎకరాల పొలంలో మనం సాగు చేస్తున్నాం? ఆరు ఎకరాల పొలంలో మొత్తం సాగు చేస్తున్నాం పంట.
మొత్తం కూరగాయలు పెట్టినాం సార్.
ఓకే, ఇప్పుడు ఇంత మొత్తంలో సాగు చేస్తున్నారు కదా, యాభై వేలు ఒక ఎకరా చొప్పున మీరు పెట్టారు, ఇంత నష్టం జరిగింది, ఎలా ఎలా ఉంది మరి?
ఇంకేముందన్న, మొత్తం పెట్టుబడి అంతా పెట్టేసినాం, రూపాయలు లేవు, మొత్తం అయిపోయింది. గవర్నమెంట్ ఏదన్నా సహకరించాలని కోరుకుంటున్నాం.
గవర్నమెంట్ సహకరిస్తే మళ్ళీ తిరిగి వ్యవసాయం చేసేదానికి ఉత్సాహం ఉంటుంది.
మళ్ళీ వ్యవసాయం చేస్తాం.
మీరు చెప్పండి ఎట్లుంది?
మీకు చెప్పనీకి ఏం లేదు. ఈ వ్యవసాయం చేయాలంటే కూడా భయమే ఉంది.
ఓకే,
ఒక ఈ పార్కం చేస్తే ఇంకా భయం. ఆ ఇలువ పంటలు పెట్టుకుంటే అట్లనో ఇట్లనో పండే ఒక పంట పోతుందా వస్తుందా తెలియదు.
ఓకే,
దీనికి దీనికి ఎక్కువ ఖర్చు అవుతుంది.
అవును,
పైపులన్నీ మొత్తం వాగుపాలైనాయి.
ఓకే,
మా ఎట్లా చూసిరు కదా మీరు అక్కడ దాకా పైపులు మొత్తం డ్రిప్పులు, అసలు మెయిన్ లైన్ పైపులు మొత్తం అక్కడ దాకా చేరుకున్నాయి.
మొత్తం డ్రిప్ సిస్టమ్ మొత్తం పోయింది.
వాగులకి వెళ్ళి పోయినాయి, మొత్తం వాగుపాలు అయిపోయినాయి.
మొత్తం వాగులో వాగులో పోయి పోయినాయి అంటారు. Okay ఓకే
అసలు ఈ పంట పెట్టాలనా పెట్టొద్దా, అసలు వ్యవసాయం చేయాలనా వద్దా కూడా చేయకూడదు అనిపిస్తుంది.
okay
చేయకుండా ఏదైనా కూలీనాలు చేసుకుంటే అంతకన్నా నయము.
okay
ఆ చేసిన కష్టం అన్నా పది రూపాయలు చేతికి వస్తాయి, బతకొచ్చు. కానీ ఇలా ఇంత చేసిన ఆడ ఈడ నీత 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 అప్పు తెచ్చి దీనికి భూమిలో పెట్టి ఇప్పటిదాకా ఈ మసాలాలకు మందులకే కావచ్చు మేము తెచ్చిన అప్పులు. దీనికి పెట్టిన పెట్టుబడి మా చేతికి రాకపోగా ఇది మొత్తం నేలపాలైపోయింది.
అదే
ఎవరికి చెప్పుకోవాలనో తెలియదు.
అదే అదే
ఇక ఎవరికి చెప్పుకోలేము కాబట్టి గవర్నమెంట్ వాళ్ళన్నా వచ్చి మాకు ఈ నష్టపరిహారం ఇచ్చి ఆదుకుంటారని కోరుతున్నాం.
ఓకే అన్న చెప్పండి, ఎట్లా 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 ఉంది మరి?
ఎట్లా అంటే ఇక తొందరగా అధికారులు స్పందించి మాకు కొంచెం ప్రోత్సాహం ఉంటుంది అనమాట. మళ్ళీ చేయాలనిపిస్తుంది, మరే మళ్ళీ వ్యవసాయం చేయాలి, పార్కం చేయాలి, అది చేయాలని మాకు కొంచెం ప్రోత్సాహం.
వ్యవసాయం వ్యవసాయం పైన ఇంట్రెస్ట్ వస్తుంది.
మాకు లాభం లేకున్నా సరే మాకు పెట్టిన పెట్టుబడి ఎంతో ఎకరానికి ఇంత అన్న
మా కష్టాన్ని
అదే అదే అదే
అట్లా ఇస్తే చాలు అనమాట. కొంచెం అధికారులే కొంచెం తొందరగా స్పందించి కొంచెం మాకు సహకరించాలని కోరుకుంటున్నాం మీ ద్వారా.
అదే ఓకే
ఆఖరి మందుల ఖర్చులు అన్ని ఇచ్చిన సంతోషం అన్నట్లుంది.
సంతోషం.
ఓకే
ఇప్పుడు యూరియా బస్సులో గంటలు గంటలు లైన్లో నిలబడి ఏదో తిప్పలు పడి నిన్న కలిపెట్టినాం డ్రమ్ముల్లో,
తెచ్చి దీంట్లో వస్తాయి.
అదే అదే
ఇప్పుడు మసాలా లేదు, డ్రమ్ములు లేవు, మొత్తం అన్ని కొట్టుకుపోయినాయి వాగుపాలైనాయి.
రెండు డ్రమ్ములు
అదే అదే
అట్లా కొంచెం ఏదో అధికారులు కొంచెం ఏదో మేము తిప్పలు పడ్డందుకు మాకు రాకున్నా సరే, లాభం లేకున్నా సరే మాకు కూళ్ళు ఏదో మాకు సరిపడా పెట్టుబడి అన్న
ప్రస్తుతం మనం వికారాబాద్ డిస్టిక్ మర్పల్లి మండలం కల్కుడ గ్రామంలో ఉన్నాం. ఇక్కడ రెండున్నర ఎకరాల పొలంలో పత్తి సాగు చేస్తున్నటువంటి రైతు పొలంలో ప్రస్తుతం మనం ఉన్నాం. నిన్న కురిసినటువంటి అకాల వర్షం వల్ల బీభత్సమైనటువంటి వరద రావడం చేత ఇక్కడ పత్తి పంట మొత్తం నీలకూలడం జరిగింది. ఈ పంట నష్టపరిహారం అనేది ఏ విధంగా జరిగింది, పంట నష్టం ఏ విధంగా జరిగింది, దీనికి ఎంతవరకు పెట్టుబడి పెట్టేసిండు అనే విషయాలు పూర్తి విషయాలను రైతు కాడికి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అన్న.
నమస్కారం.
మీ పేరు?
శ్రీమంత్ కుమార్.
పత్తి పంట ఈ విధంగా అయింది, అసలు ఏం ఏం జరిగింది అసలు?
ఇది అంతా రాత్రి కురిసిన అకాల వర్షాల వల్ల దాదాపు మొత్తం పంట అంతా నేలకు మురిగింది. ఇది అనావృష్టి చాలా తీవ్రంగా ఆర్థికంగా రైతులకు పెద్ద ఎఫెక్ట్ చెంపపెట్టులాగా ఇది కోలుకోనటువంటి స్థితిలో రాత్రి అన్ఎక్స్పెక్టెడ్ గా రావడం వల్ల మొత్తం పంట అంతా నీట మునిగిన పరిస్థితి. అయోమయంగా రైతులు ఈరోజు గ్రామంలో దాదాపు ఒక వంద రెండు వందల ఎకరాల వరకు పంట నష్టం మొత్తం వాటిల్లింది. రాత్రి పంట భయంకరమైన బీభత్సమైన వర్షం, దాదాపు నలభై ఆరు యాభై సెంటీమీటర్ల వర్షపాతం వచ్చింది.
ఎంత మొత్తంలో మనకు పెట్టుబడి పెట్టుంటారు ఇప్పుడు రైతులు?
రైతులు వచ్చేసి ఒక ఎకరాకు యాభై నుంచి అరవై వేల పెట్టుబడి పెట్టింది. ఇక్కడ ఎక్కువ సాగు చేసేది పత్తి, పసుపు.
ఓకే.
ఆ వాణిజ్య పంటలే సాగు చేస్తారు.
ఓకే.
ఆ పూర్తిగా దెబ్బతినిపోయింది. దాదాపు ఈ వాగు పొడత ఉన్నటువంటి వంద నూట యాభై ఎకరాల పంట మొత్తం నాశనం అయిపోయింది.
పత్తి పంట
మొత్తం వాగు అనేది ఈ పొలాల నుంచే మొత్తం ఈ వర్షము వీటి వరకు రాత్రి ఉన్నటువంటి పరిస్థితి.
ఓకే. ఓకే. ఇప్పుడు మొత్తం ఇంతగానం లాగడి పెట్టారు కదా, ఏ విధంగా మరి ఎట్లా మీరు కోలుకోగలుగుతారు?
కోలుకోగలుగుతారంటే గవర్నమెంట్ ఇన్సూరెన్స్ ఏమైనా స్కీమ్ ఇస్తే రైతుకు ఏమైనా పెట్టుబడి సాయం ఇచ్చినా కూడా ఇంత హెల్ప్ అవుతుంది. కాకపోతే ఇప్పటి వరకు ప్రభుత్వము ఎటువంటి చర్య లేదు. కనీసం వచ్చి చూసిన పరిస్థితి అధికారులు, సంబంధిత వ్యవసాయ శాఖ అధికారులు ఇప్పటి వరకు ఈ రైతుల పంటను పరిశీలించిన దాఖలాలు కూడా లేవు.
ఓకే. ఇక్కడ రైతులు చాలా ఆవేదనలో వ్యక్తం చేస్తున్నారు. ఖచ్చితంగా వ్యవసాయానికి సంబంధించిన రైతులు అధికారులు ఎవరైతే ఉంటారో ఆ వ్యవసాయానికి సంబంధించిన అధికారులు ఖచ్చితంగా గ్రామీణ ప్రాంతంలో ఎవరైతే రైతులు నష్టపోయారో, ఎవరైతే పంట అయితే నష్టపోయిందో ఆ పంటలను ఖచ్చితంగా పరిశీలించి వాళ్ళ కారణమైనటువంటి రైతులకు పంట నష్టపరిహారాన్ని చెల్లించాలని ఇక్కడ రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
నమస్కారం అండి. నా పేరు జగన్.
మొత్తం మీ పంట ఎట్లా అయింది, ఏమైంది చెప్పండి మొత్తం.
నిన్న వర్షానికి మొత్తం కొట్టుకపోవడం జరిగింది. మూడు ఎకరాల్లో మక్క వేసాను, కొట్టుకపోవడం జరిగింది. అంతా ప్రభుత్వం కొంచెం ఆదుకోవాలని మా రిక్వెస్ట్ చేస్తున్నాను. నా పేరు కుడు కుడుగుంట, మా గ్రామం, మండల్ మరపల్లి, వికారాబాద్ జిల్లా.
మొత్తం మూడు ఎకరాల పొలంలో సాగు చేస్తారు.
సాగు చేస్తున్నాం.
ఇప్పుడు ఎంతవరకు నష్టపోయింది మన దగ్గర?
ఎకరా ఎకరన్నర పోయింది.
మొక్కజొన్న మొత్తం ఎకరాల వరకు పోయింది.
ఎకరన్నర పోయింది.
ఇక్కడ లాగడం ఎంత వరకు అయింది వచ్చి దీనికి?
దీనికి మూడు ఎకరాలకు వచ్చేసి లక్ష రూపాయలు లాగోడు.
మీ పేరు?
మా పేరు రాములు.
మీ పేరు?
మా పేరు అంజయ్య.
పత్తి పొలం మొత్తం ఎట్లా అయింది, ఏమైంది అసలు? నా ఇంత మొత్తం పంట మొత్తం నష్టం జరిగింది కదా, ఈ విధంగా పత్తి మొత్తం అయింది, ఏమైంది అసలు?
రాత్రి అనుకోకుండా వర్షం పడ్డది. అనుకోకుండా వర్షం పడి అంతా వరదలో కొట్టుకపోయింది.
వరద కొట్టుకుపోయింది.
వరదలు కొట్టుకపోయింది.
మొత్తం ఒక రెండు ఎకరాల వరకు ఉంటుందా సార్?
రెండు ఎకరాల మీద ఉంటది ఏమన్నా. ఇంచుమించు నష్టం అంటే రెండు మూడు ఎకరాలు రెండు లక్షలు రెండు లక్షల చిల్లర పెట్టుబడి పెట్టాము.
రెండు లక్షల చిల్లర పెట్టుబడి
పెట్టుబడి పెట్టినాం. అంతూ దానికి నష్టపరిహారం ఏదైనా కట్టియాలని చెప్పి మేము
గవర్నమెంట్ నుంచి ఏమైనా సాయం చేయాలి.
అదే.